Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో లోక్సభ, ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ స్థానాలకు నామినేషన్ల ప్రక్రియ ఈ రోజుతో ముగియనుంది. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా భారతీయ జనతా పార్టీ సీనియర్ నేత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు తెలుగు రాష్ట్రాల్లో పర్యటించనున్నారు. దేశవ్యాప్తంగా ఐఐటీల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన జేఈఈ మెయిన్స్ ఫలితాల్లో తెలుగు విద్యార్థులు సత్తా చాటారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో నలభై నుంచి నలభై ఐదు డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈరోజు ప్రపంచ మలేరియా నివారణ దినాన్ని నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో లోక్సభ, ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ స్థానాలకు నామినేషన్ల ప్రక్రియ ఈరోజుతో ముగియనుంది. ఒకరోజు గడువు ఉండగానే బుధవారం వరకు ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీకి మూడు వేల ఆరు వందల నలభై నాలుగు, లోక్సభకు ఆరు వందల యాభై నాలుగు నామినేషన్లు దాఖలయ్యాయి. నిన్న ఒక్కరోజే అసెంబ్లీకి ఒక వెయ్యి రెండు వందల తొంభై నాలుగు, లోక్సభకు రెండు వందల ముప్పై ఏడు నామినేషన్లు దాఖలయ్యాయి. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్సార్ జిల్లా పులివెందుల శాసనసభ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఆయన తరఫున ఇప్పటికే ఒక సెట్ నామినేషన్ దాఖలు కాగా జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఈ ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి పదకొండు గంటల నలభై నిమిషాల మధ్య రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాన్ని అందజేస్తారు. తొలుత పులివెందుల భాకరాపురంలో జరిగే బహిరంగ సభలో ఆయన పాల్గొంటారు. అనంతరం ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు పులివెందుల మినీ సెక్రటేరియట్లోని రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి చేరుకుని జగన్మోహన్ రెడ్డి నామినేషన్ పత్రాలు సమర్పిస్తారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా భారతీయ జనతా పార్టీ సీనియర్ నేత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు తెలుగు రాష్ట్రాల్లో పర్యటించనున్నారు. రెండు రాష్ట్రాల్లోనూ వచ్చే నెల పదమూడవ తేదీన పోలింగ్ జరగనుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎన్నికల ప్రచారం నిర్వహించాలని నరేంద్ర మోదీని రెండు రాష్ట్రాల నేతలు ఆహ్వానించారు. వచ్చే నెల మూడు, నాలుగు తేదీల్లో ఆయన ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తారని బీజేపీ రాష్ట్ర కార్యాలయం తెలిపింది. అటు తెలంగాణలోనూ ఆయన పర్యటన ఖరారైందని పార్టీ ప్రకటించింది. ఈ నెల ముప్పైవ తేదీ ఆందోల్ నియోజకవర్గంలో జరిగే సభకు ప్రధానమంత్రి హాజరు కానున్నారు. అదే రోజు సాయంత్రం శేర్లింగంపల్లిలో IT ఉద్యోగులతో సమావేశమవుతారు. మే మూడవ తేదీన వరంగల్ లోక్సభ పరిధిలో నిర్వహించే సభలో పాల్గొంటారు. అనంతరం భువనగిరి, నల్గొండ నియోజకవర్గాల పరిధిలో ఏర్పాటు చేసే సభలకు నరేంద్ర మోదీ హాజరవుతారు. మే నాలుగో తేదీ నారాయణపేట, వికారాబాద్ జిల్లాలో నిర్వహించే సభల్లో పాల్గొంటారు. తెలంగాణలో లోక్సభ ఎన్నికల పోలింగ్ జరిగే మే పదమూడో తేదీన వేతనంతో కూడిన సెలవుగా ప్రకటించారు.
కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలతో ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసినట్టు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వికాస్రాజ్ ఒక ప్రకటనలో తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తూ ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల్లోని తమ సొంత ప్రాంతాల్లో ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఆయా ప్రాంతాలకు వెళ్లే వారికి కూడా వేతనంతో కూడిన సెలవు ఇవ్వాల్సిందేనని అందులో స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించి అభివృద్ధిని స్వాగతించాలని భారతీయ జనతా పార్టీ సీనియర్ నేత, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పిలుపునిచ్చారు. విశాఖపట్నంలో నిన్న జరిగిన మేధావుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ వంద బిలియన్ డాలర్ల ప్రాజెక్టులో భాగంగా ఆంధ్రప్రదేశ్ ఆర్థికాభివృద్ధికి వెన్నెముక లాంటి నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్ల ఈస్ట్ వెస్ట్ ఎకనామిక్ కారిడార్ తీసుకువస్తామని హామీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో పింఛన్దారులకు మే నెల పింఛను వారి ఇంటి వద్దే ఇచ్చే విధంగా ఆదేశాలు ఇవ్వాలని భారత ఎన్నికల సంఘానికి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ఆయన రాసిన లేఖను ఆ పార్టీ నేత కనకమేడ రవీంద్ర కుమార్ ఎన్నికల సంఘానికి అందజేశారు. మే నెల పింఛన్ పంపిణీకి ఇంకా ఐదు రోజులే సమయం ఉందని, గ్రామ స్థాయిలో ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నందువల్ల ఇంటింటికి పింఛను పంపిణీని రెండు రోజుల్లో పూర్తి చేసే అవకాశం ఉందని చంద్రబాబు నాయుడు సూచించారు. ఇంటి వద్దే పింఛను పంపిణీ జరుగుతుందన్న సమాచారాన్ని లబ్ధిదారులకు చేరవేయాలని ఎన్నికల సంఘాన్ని కోరారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. దేశవ్యాప్తంగా ఐఐటీల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన జేఈఈ మెయిన్స్ ఫలితాల్లో తెలుగు విద్యార్థులు సత్తా చాటారు. దేశవ్యాప్తంగా యాభై ఆరు మందికి వంద పర్సెంటేజ్ రాగా ఇందులో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు చెందిన వారే ఇరవై రెండు మంది ఉన్నారు. జేఈఈ మెయిన్స్ తుది ఫలితాలను జాతీయ పరీక్షల విభాగం ఎన్టీఏ బుధవారం విడుదల చేసింది. దేశవ్యాప్తంగా రెండు పాయింట్ ఐదు లక్షల మందిని జేఈ అడ్వాన్స్డ్కు ఎంపిక చేసింది. వంద పర్సెంటేజ్ సాధించిన వారిలో తెలంగాణ నుంచి పదిహేను మంది, ఆంధ్రప్రదేశ్ నుంచి ఏడుగురు ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో నలభై నుంచి నలభై ఐదు డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఎండ తీవ్రతతో పాటు వడగాడ్పులు వీస్తున్నాయి. నిన్న ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లా తుమ్మికపల్లిలో నలభై ఐదు డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. కడప జిల్లా బలపనూరులో నలభై నాలుగు పాయింట్ తొమ్మిది డిగ్రీలు, ప్రకాశం జిల్లా దొనకొండలో నలభై నాలుగు పాయింట్ మూడు, నంద్యాల జిల్లా మహానందిలో నలభై నాలుగు పాయింట్ రెండు, అనకాపల్లి జిల్లా రావికమతంలో నలభై నాలుగు పాయింట్ ఒకటి, ఎన్టీఆర్ జిల్లా కంబంపాడు, పల్నాడు జిల్లా రావిపాడులో నలభై నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా నూట ఐదు మండలాల్లో వడగాడ్పులు వీచగా అరవై తొమ్మిది మండలాల్లో తీవ్ర వడగాడ్పులు వీచాయి. ఈరోజు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, విశాఖ జిల్లాలోని యాభై నాలుగు మండలాల్లో తీవ్ర వడగాడ్పులు వీస్తాయని, శ్రీకాకుళం నుంచి పల్నాడు వరకు నూట యాభై నాలుగు మండలాల్లో వడగాడ్పుల ప్రభావం ఉంటుందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది. ఈరోజు, రేపు నలభై నుంచి నలభై ఐదు డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతాయని తెలిపింది.
ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ డైరెక్టర్ జనరల్గా కుమార్ విశ్వజిత్, Vijayawada పోలీస్ కమిషనర్గా పీహెచ్డీ రామకృష్ణ నియమిస్తూ కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటివరకు ఈ పోస్టులో ఉన్న ఇద్దరు సీనియర్ ఐపీఎస్ అధికారులను ఎన్నికల సంఘం బదిలీ చేసింది. వీరి స్థానాల్లో వేరే అధికారులను నియమించేందుకు వీలుగా ఒక్కో పోస్టుకు ముగ్గురు చొప్పున ఐపీఎస్ అధికారుల పేర్లతో ప్యానెల్ సమర్పించాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డికి ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం పంపిన ప్యానెల్ను పరిశీలించిన అనంతరం ఎన్నికల సంఘం తుది నిర్ణయం తీసుకుంది. కొత్తగా నియమితులైన అధికారులు ఈరోజు బాధ్యతలు చేపట్టాలని ఆదేశించింది. ఈరోజు ప్రపంచ మలేరియా నివారణ దినాన్ని నిర్వహిస్తున్నారు. మలేరియా వ్యాధి పట్ల ప్రజల్లో అవగాహన కల్పించి ఈ వ్యాధిని సమూలంగా నిర్మూలించే ఉద్దేశంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO పిలుపు మేరకు రెండు వేల ఎనిమిది సంవత్సరం నుండి ఈ కార్యక్రమం జరుగుతోంది. ఆఫ్రికాలోని నైజీరియా దేశ రాజధాని అబూజాలో రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఐదో తేదీన ఆఫ్రికన్ యూనియన్ దేశాలు సమావేశమై ఆరోగ్య రంగాన్ని మెరుగుపరిచేందుకు తమ వార్షిక బడ్జెట్లో కనీసం పదిహేను శాతం మొత్తాన్ని కేటాయించాలని తీర్మానించాయి. ఏప్రిల్ ఇరవై ఐదున జరిగిన ఆ తీర్మానాన్ని పురస్కరించుకుని ప్రతి ఏటా ఐదో రోజున ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కరోనా కష్టకాలంలోనూ తమ ప్రభుత్వం సంక్షేమ పథకాలను నిలిపివేయలేదని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి వద్ద నిర్వహించిన మేమంతా సిద్ధం ముగింపు సభలో ఆయన నిన్న మాట్లాడుతూ సంక్షేమ పథకాలను ఇంటింటికి చేర్చామని, రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ప్రజలకు నేరుగా పంపిణీ చేశామని అన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన హామీలను తొంభై తొమ్మిది శాతం నెరవేర్చామని అన్నారు. ఉత్తరాంధ్రలోని ఏ ఒక్క ప్రాజెక్టును గత ఐదేళ్లలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పూర్తి చేయలేకపోయారని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు విమర్శించారు. జనసేన పార్టీ అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్తో కలిసి ఆయన విజయనగరం జిల్లా డెంకాడ మండలం సింగవరం విజయనగరం కలెక్టరేట్ వద్ద ప్రజాగళం వారాహి యాత్రలో నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ సాగు, తాగునీరు లేక ఈ ప్రాంత ప్రజలు వలసలు వెళ్లిపోతున్నారని, తమ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే తారకరామతీర్థ ప్రాజెక్టును పూర్తి చేస్తామని అన్నారు. పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి అక్కడి నుంచి సుజల స్రవంతి ద్వారా ఉత్తరాంధ్ర రైతులకు సాగునీరు, ప్రజలకు తాగునీరు అందిస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో తమ కూటమి గెలిస్తే వలసలను ఆపేందుకు చర్యలు తీసుకుంటామని, నెల్లిమర్ల జూట్ మిల్ తిరిగి తెరిపిస్తామని పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు. మద్యపాన నిషేధం అమలు చేస్తామని హామీ ఇచ్చి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత మాట నిలుపుకోలేదని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల విమర్శించారు. న్యాయయాత్రలో భాగంగా నిన్న ఆమె బాపట్ల జిల్లా రేపల్లె, కృష్ణా జిల్లా పెన్నా పామర్రులో రోడ్ షో నిర్వహించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో లోక్సభ, ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ స్థానాలకు నామినేషన్ల ప్రక్రియ ఈ రోజుతో ముగియనుంది. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా భారతీయ జనతా పార్టీ సీనియర్ నేత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు తెలుగు రాష్ట్రాల్లో పర్యటించనున్నారు. దేశవ్యాప్తంగా ఐఐటీల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన జేఈఈ మెయిన్స్ ఫలితాల్లో తెలుగు విద్యార్థులు సత్తా చాటారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో నలభై నుంచి నలభై ఐదు డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈరోజు ప్రపంచ మలేరియా నివారణ దినాన్ని నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.